ఏపీలో జరిగిన కల్తీ మద్యం కుంభకోణం కేసులో ఏదైతే జనార్దన్ రావు ఏవెన్గా ఉన్నారో, అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు సిట్ అనేది ఏర్పాటు చేసి ఆ దీంట్లో అక్యూజ్డ్గా ఉన్న పర్సన్స్ అన్ని ఇంట్లలో కార్యాలయాల్లో కూడా ఈ రోజు విచారణ తనిఖీలు చేపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా ఎవరైతే ఈ వైసీపీ పార్టీ నుంచి ఎక్స్ ఎంపీగా ఉన్నటువంటి జోగి రమేష్కు మధ్య మరియు ఈ కుంభకోణంలో ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావుకు మధ్య ఉన్నటువంటి సంభాషణ ఒకటైతే బయటికి రావడం జరిగింది. వాళ్ళిద్దరూ చేసుకున్న వాట్సాప్ చాట్ ఏదైతే ఉందో అది బయటికి రావడం అయితే ఇప్పుడు దాని మీద చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఆ జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో ఈ కుంభకోణంలో ఏ వన్గా ఉండ ఉండడం జరిగింది. అయితే ప్రస్తుతానికి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సంభాషణ ఏంటంటే, వాళ్ళు ఎవరైతే జోగి రమేష్ ఉన్నారో ఎప్పుడు ఆఫ్రికాకి వెళ్తున్నావు, ఒకసారి కలువు, మన ఇద్దరం మాట్లాడుకుందాము అనే సంభాషణ ఆ చాట్లో జరగడం జరిగింది. అయితే దానికి కూడా ఏ వన్గా ఉన్నటువంటి ఎవరైతే జనార్దన్ రావు ఉన్నారో కలుద్దాము, మాట్లాడదాము అని చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పటివరకు భారీగా జరిగినటువంటి మద్యం కల్తీ మద్యం కుంభకోణం ఉందో దాంట్లో సిట్టును ఏర్పాటు చేసి దీనిపైన పూర్తి విచారణ చేయాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికే సిట్టును ఏర్పాటు చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే ఎక్యూ దీంట్లో ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావుకు ఎక్స్ ఎంపీగా ఉన్నటువంటి జోగి రా రమేష్ ఇలాంటి చాటు బయటికి రావడంపై కూడా చాలా మంది నేతలు అయితే దీనిపైన ఎలా ఎలా రియాక్ట్ అవుతారనే చూడాలి. ప్రస్తుతానికైతే ఎవరైతే ఈ జనార్దన్ రావు ఉన్నారో వాళ్ళపైన కూడా సిట్ ఇప్పటికే వాళ్ళ కార్యాలయాల్లో కావచ్చు, మిగతా అటువంటి ఆఫీసులలో కావచ్చు ఇప్పటికే తనిఖీలు చేపట్టింది. ఎవరైతే మిగతా మిథున్ రెడ్డి, ఇప్పుడు వైసీపీ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి కూడా మొన్న బెయిల్ తీసుకొని బయటికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వారికి సంబంధించినటువంటి కార్యాలయాల్లో కూడా సిట్ అధికారులు అటు దర్యాప్తు అయితే చేపట్టి తనిఖీలు చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా వీటికి సంబంధించిన హైదరాబాద్, బెంగళూరు, తిరుపతిలో ఉన్నటువంటి కార్యాలయాల్లో కూడా ఇప్పటికే సిట్ అధికారులు తనిఖీలు చేపట్టారు. అయితే ప్రస్తుతానికి ఈ చాట్ అనేది ఈ ఏదైతే కల్తీ మద్య కోణం కుంభకోణం ఉందో దాంట్లో ఈ చాట్ అనేది ఇప్పుడు చాలా చర్చగా మారుతుంది. ఎందుకంటే ఎవరైతే అక్యూజ్డ్ గా ఉన్నారో జనార్దన్ రెడ్డి జనార్దన్ రావు అనే వ్యక్తి, ఆ వ్యక్తితో ఎక్స్ ఎవరైతే ఎక్స్ ఎంపీగా ఉన్నటువంటి జోగి రమేష్ అనే వ్యక్తి మాట్లాడడము, అందులోనూ సిట్ ఏర్పాటు చేసిన తర్వాత వీళ్ళంతా కూడా ఎవరైతే ఇప్పుడు మాట్లాడుకున్నారో వాళ్ళంతా కూడా మాకు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్టు పైన నమ్మకం లేదు, ప్రభుత్వం పైన కూడా నమ్మకం లేదు, మాకు అన్యాయం జరుగుతుందంటూ కూడా చాలాసార్లు చెప్పిన సంగతి అయితే మనకు తెలుసు. ఈ నేపథ్యంలో ఇలాంటి చాట్లు బయటికి రావడము, అందులోనూ ఎవరైతే అక్యూజ్డ్గా దీంట్లో ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్తో చాట్ అనేది బయటికి రావడము, ఎప్పుడు ఆఫ్రికా వెళ్తున్నావు, ఎప్పుడు మనం కలిసి మాట్లాడదాం, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు, లేదా ఇంటికి రా అనే చాటు ఒకటి ఉండడం పైన కూడా ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు? ఈ ఏదైతే సిట్టును ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి అక్కడ ఈ కుంభకోణం పైన పూర్తిగా తనిఖీలు విచారణ అనేది చేపట్టారు. ఈ నేపథ్యంలో ఇలాంటి చాట్ అనేది బయటికి రావడం కూడా ఈ వైసీపీ నేతలకు కావచ్చు, అటున్నటువంటి ఎవరైతే ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఈ కుంభకోణంలో వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఎఫెక్ట్ పడే పరిస్థితి ఉందా అని కూడా చాలామంది వేచి చూసిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఏదైతే ఇప్పటి వరకు ఈ భారీ మొత్తంలో కుంభకోణం మద్యం మందు అనేది కుంభకోణం జరిగిందో అది ఏపీలో ఇప్పటి వరకు సిట్ అనేది ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం కూడా దీంట్లో అసలు ఎంత కుంభకోణం జరిగింది, అసలు ఎంత మొత్తంలో ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యే దానిపైన కూడా సిట్ని ఏర్పాటు చేసి దీనిపైన పూర్తి విచారణ చేపించాలని చూస్తున్నారు. అయితే దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మిథున్ రెడ్డి ఉన్నారో ఆయన వైసీపీ ఎంపీగా ఉన్నారు. అతను ఇప్పుడు ఎంపీగా ఉన్న సందర్భంలో జైలుకి వెళ్ళి బెయిల్ తీసుకొని బయటికి వస్తున్న నేపథ్యంలో ఇలాంటి చాట్లు బయటికి రావడం వల్ల ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొన్నారో వాళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంటుంది అని అయితే చాలా మంది అనుకుంటారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ జనార్దన్ జనార్దన్ రావు కావచ్చు, అటు జోగి రమేష్ కావచ్చు, వీళ్ళు చేసుకున్నటువంటి చాట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సిట్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈ చాట్ అనేది బయటికి రావడం కూడా ఇది చాలా చర్చగా మారుతుందని అయితే చాలా మంది అనుకుంటున్నారు. కెమెరామెన్ వెంకట్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.